అప్పుడు ఎన్ని లీటర్ల ప్రొక్యూర్మెంట్తో స్టార్ట్ అయ్యారండి స్టార్టింగ్ డేస్?
స్టార్టింగ్ డేస్ ఆయన మూసేసేటప్పుడు మాకు పదిహేను వందలు రెండు వేల లీటర్లతో పాలు ఇచ్చాడండి.
హుహు.
ఇచ్చిన తర్వాత మేము దాన్ని పనిచేసి నేను ఇంకొక ఫ్రెండ్ ఇద్దరం పార్ట్నర్స్గా స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయ్యి దాన్ని ఒక పన్నెండు పదమూడు వేలకు తీసుకెళ్ళాం తీసుకెళ్ళాము తర్వాత నెక్స్ట్ ఇంకా అదర్ చిల్లింగ్ సెంటర్స్ ఒక నాలుగైదు చిల్లింగ్ సెంటర్స్ పెట్టుకున్నాం.
హుహు. హ్మ్.
ఓ మూడు నాలుగు సంవత్సరాల్లోనే మంచి సక్సెస్ వచ్చింది. సక్సెస్తో పాటు మార్కెట్ మా మార్కెట్లో మార్పులు చేర్పులు విపరీతమైన చేంజెస్ రావటం స్టార్ట్ అయినాయి. ఆ చేంజెస్కి అనుగుణంగా మనం మార్కెట్లో వ్యాపారం చేయాలి, ఉండాలి అనుకుంటే మనకొక స్పెషల్ ఇమేజ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. చేసుకోకపోతే కూడా మనం వ్యాపారం చేయడం కష్టం. దానికి ఏంటంటే అందరూ వెళ్ళే విధానంలో వెళ్ళటం వల్ల అవ్వదు. మనం లాభం అనేదాన్ని పక్కన పెడితే మనం లైవ్లో ఉండాలి. ఇప్పుడు ఇంత ఇన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఒక ఫీల్డ్లో ఉన్నామండి. ఉన్న తర్వాత ఒకేసారి ఈ ఫీల్డ్ వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మనం ఇంకా ఉన్నా ఇంకా ఏమి చేయలేము అనే ధోరణి అయితే ఒకటి ఉండిపోయింది. దానివల్ల ఏమైందంటే మనం ఖచ్చితంగా ఈ ఫీల్డ్లో ఉండాలంటే లాభం అనేదాన్ని పక్కన పెట్టి సర్వీసు ఓరియంటెడ్గా పనిచేస్తేనే మనం సక్సెస్ఫుల్గా పనిచేస్తామనే ఆలోచనతోటి ఆలోచనతోటి
మీ ఉనికికి ప్రమాదం లేకుండా ఒక స్ట్రాటజీని స్ట్రాటజిక్‌గా వెళ్తున్నారనమాట.
అవునవును.
అంటే ఈ క్రమంలో సార్ raithanna డైరీ అసలు ప్రత్యేకత ఏంటండి?
raithanna డైరీ ప్రత్యేకత ఏంటంటే అండి, స్వచ్ఛమైన పాలని, పాల పదార్థాలని అందించడం అండి. స్వచ్ఛమైన పాలు అంటే మా దృష్టిలో స్వచ్ఛమైన పాలు మేము గేదె పాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. మేము గేదె పాలను కొంటాం, గేదె పాలనే అమ్ముతాం. ఒకవేళ గేదె పాలని మనం అమ్మాలి అనుకునే క్రమంలో దాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, దానికి ఒక పూర్తి స్థాయి దాని బ్రాండింగ్ కూడా మనం క్లియర్గా ఉండాలి, స్పష్టంగా ప్రజలకు అర్థం కావాలి మనం గేదె పాలు తాగుతున్నామని అది అర్థం కావాలి అనే విధానంతో మేము ప్లాన్ చేసి raithanna గేదె పాలు అని పెట్టడం జరిగిందండి. raithanna milk dairy గేదె పాలు.
సో, ఆహ్, మీ పాలని ఆహ్, ఎంత వాల్యూమ్‌లో, ఏ ప్యాకెట్‌లో, ఎంత సైజు ప్యాకెట్‌లో ఎంత వాల్యూమ్‌తో అందిస్తున్నా ఉన్నారు? ఇంకా మీ దగ్గర ఏమేమి ప్రొడక్ట్స్ మీరు తయారు చేస్తున్నారు?
అంటే మేము గేదె పాలతోటి పాలు ఇస్తున్నామండి. పాలంటే మన హాఫ్ లీటరు, లీటరు, మనం ప పాలిస్తున్నాం. అంటే మేము హోమ్ డెలివరీ పెట్టుకున్నాం. మేము యాప్ ఒకటి స్టార్ట్ చేసాం.
ఓకే.
ఆన్లైన్లో గూగుల్ ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది. యాప్ ద్వారా మేము సప్లై చేస్తున్నాం.
హ్మ్.
ఎవరైనా ఆర్డర్ బుక్ చేసుకున్న వాళ్ళకి యాప్ ఇస్తాం, లేదంటే మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
వాట్సాప్ నెంబరు ఆన్లైన్లో చెక్ చేస్తే గూగుల్లో ఉంటుంది. దాన్ని వాట్సాప్ పెట్టినా ఆ అడ్రస్కి మేము మిల్క్ పంపిస్తాం. ఫ్రీ డోర్ డెలివరీ ఇస్తున్నామండి.
ఓకే. అంటే ఎక్కడెక్కడ ఉంది మీ ప్రస్తుతానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎక్కడ వరకు మీ సర్వీసులు అందిస్తున్నారండి?
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఒక గుంటూరు, చిలకలూరుపేట సరౌండింగ్ ఏరియాలో పాలు ఇస్తున్నామండి. అంటే మేము ఒకటే సార్, మేము మేము చేసేది ఏంటంటే మేము థర్డ్ పార్టీ అనే దానికి మేము మిల్క్ ఇవ్వం,
ఓకే.
ఏజెంట్కి ఇవ్వం. మేము మేము డైరెక్ట్గా కస్టమర్కి ఇస్తాం.
డైరెక్ట్ కస్టమర్.
మాకు కస్టమర్తో రిలేషను ఎలా ఎలాంటి మధ్యవర్తుల ద్వారా ఇవ్వటం, లేదా మా ఓన్ స్టోర్ స్టార్ట్ చేస్తాం. ఆ ఓన్ స్టోర్ నుంచి మేము మా మా ప్రోడక్ట్ని అమ్ముతాం తప్ప ఈ థర్డ్ పార్టీ థర్డ్ పర్సన్ ద్వారా వెళ్ళటం అనేది లేదండి.
ఓకే. ఎందుకంటే ఎందుకని మీ మీ ప్రొడక్ట్ అంటే ఎక్కడ కూడా కల్తీ అవ్వకుండా ఉండటం కోసమా?
అంటే అలా కాదండి.
ఆ బ్రాండింగ్ ఎలా?
ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, వ్యాపారస్తుడి మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, వ్యాపారస్తుడి మెంటాలిటీ అంతా కూడా ఒక అతను లాభాల ధోరణిలో మాత్రం ఆలోచిస్తాడండి. ఇప్పుడు నేను మార్కెట్లో ఇస్తాను, మంచి క్వాలిటీగా అంతా ఇస్తాను. ఇస్తా ఇస్తామన్న టైంలో ఏంటంటే కొన్ని సందర్భాలు నేను గతంలో చూశాను.
హ్మ్.
కొన్ని రకాల వాటర్ బాటిళ్ళు వస్తాయి, కొంత లోకల్ మేడ్ వస్తాయి, ఒక అక్షరమో అరక్షరమో తేడా ఉంటుంది దాంట్లో.
హ్మ్.
ఆ ఉన్నప్పుడు ఏమైందంటే వాడు రెండు రూపాయలు మార్జిన్ ఇస్తున్నాడు అనుకోండి కంపెనీ వాడు, వీడికి లాభం వస్తుంది అనుకుంటే దీన్ని కిల్ చేసేస్తాడు.
అబ్బా!
ఇది మంచి ప్రోడక్ట్ కాదు, లేదంటే ఇరిగిపోతుందనో, లేకపోతే వాడే సూది పెట్టి రెండు బొక్కలు పొడిచి పాలు కారిపోతున్నాయనో ఏదో ఒక నిందలు మా మీద వేసేస్తాడండి.
అంటే ఇంత డ్రాస్టిక్‌గా మీరు ఇంత డెసిషన్ తీసుకొని ఉండడానికి ఒకటి మార్కెట్ పరిస్థితులు సరిదిద్దడంతో పాటు మీకు మీరు మీ సర్వైవల్ ఇది చేయటమేనా అది కారణం?
అంటే మార్కెట్ పరిస్థితుల్ని సరిదిద్దే అంత పెద్ద స్థాయి కాదు కానండి, కాకపోతే జనాలకి మన వంతు మనం కూడా ఏదో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశం అండి.
ఆ!
జనరల్గా ఏంటంటే ఒక మోస ధోరణిలో వెళ్ళిపోతుంది వ్యాపారం అంతా.
ఓకే.
వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ సర్వేల కోసం వాళ్ళందరూ రకరకాల విధానాల్లో అందరినీ వదిలేసి వెళ్ళిపోయి వాళ్ళ విధానాల్లో వాళ్ళు వెళ్ళినప్పుడు మా సర్వేల కోసం కూడా మేము కూడా పోరాటం చేస్తాంగా. పోరాటం చేసే క్రమంలో మేము ఒక యూనిక్ నేమ్ తోటి ఈ బఫ్లో మిల్క్ అనే బ్రాండ్ పెట్టుకొని క్లియర్గా మళ్ళీ మనం ఇచ్చేది కూడా క్లియర్గా క్వాలిటీగా బఫ్లో మిల్కే ఇవ్వాలి, ఎక్కడ మనం ఇది లేకుండా డీవియేట్ కాకుండా, లేదంటే కస్టమర్కి ఎక్కడ కల్తీ లేకుండా ఆరోగ్యపరంగా అన్ని విధాల అన్ని టెస్టులతోటి వెళ్ళాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
కాకుండా కల్తీ. ఆ, అంటే మాట వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నానండి. మామూలుగా పాలల్లో ఎక్కడెక్కడ ఏ దశలో ఎలా కల్తీ జరిగేటువంటి అవకాశం ఉందండి? అంటే ఒక సీనియర్ మీరు ప్రొక్యూరర్గా కానివ్వండి, మేనేజ్మెంట్ పర్సన్గా అసలు పాలు ఎక్కడ ఎన్ని రకాలుగా కల్తీ జరుగుతుందండి?
అంటే పాలు కల్తీ అంటే అండి, ఫస్ట్ విలేజ్ లెవెల్లో రైతు వారీగా నీళ్లతో కల్తీ జరిగిద్దండి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ పాయింట్ అది. అంటే మన వాళ్ళు ఏంటంటే జెన్యున్గా రేట్ ఎంత వచ్చిద్ది, మనం ఎంత చిక్కగా ఇవ్వాలని ఆలోచించరండి.
ఉమ్,
రైతు వారీగా ఉన్న నానుడు ఏంటంటే ఏదో తోడుబాల కోసమైనా కొంచెం ఒక అర లీటర్ ఎక్కువ కలిపితే బాగుండిద్ది అనే ఒక విధానంలో వాళ్ళు ఆలోచిస్తారు.
ఉమ్.
రెండోది ఏంటంటే అండి, పూర్తిగా డైరీలన్నీ కూడా ఒక ఇరవై సంవత్సరాలకి ఇప్పటికి వచ్చిన మార్పు ఏంటంటే, ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పటికి డైరీలో పర్యవేక్షణ, డైరీలో మేనేజ్మెంట్ విధానాలన్నీ మారిపోయినాయి. ఇవాళ తిరిగే వాళ్ళు కానీ, ఓపికగా చెప్పేవాళ్ళు కానీ, మార్కెటింగ్ సిబ్బంది కానీ, ఈ మార్కెట్లోకి వెళ్ళి పాలు కలెక్ట్ చేసే సూపర్వైజర్లు కానీ వాళ్ళు ఎవరికి అనుభవరాహిత్యం, పైపెచ్చు ఓపిక లేకపోవటం, ఓనర్ కూడా అందుబాటులో లేకపోవటం, ఓనర్ కూడా దాని మీద పూర్తిగా దృష్టి పెట్టలేకపోవటం, ఈ కారణాలతోటి పూర్తిగా డైరీ నుంచి వెళ్ళే ఇది విధానం కూడా కొరవడిందండి. కొరవడినప్పుడు ఏదైనా ఓనర్ ఉండి ఓనర్ చెప్పి నువ్వు గట్టిగా పాలు తీసుకురా అంటే వాడు ఏదో ఒకటి తీసుకొచ్చే పరిస్థితి. ఈ ఇది ఒక ఒక అంశం అండి, ఒక స్టేజీలో జరిగిద్ది. రెండో స్టేజీ ఏంటంటే, ఈ మధ్య ఈ టీవీల్లో ఎక్కడో ఒక చోట ఒక మిస్టేక్ జరిగింది, ఒక తప్పు జరిగితే దాన్ని హైలైట్ చూపి చూపించటం, ఎవడో కకృతి పడేవాడు ఇది చేసేవాడు వాడు ఏం చేస్తున్నాడంటే ఆ విధానాలన్నింటినీ వాడు ఇక్కడ అమలుపరచడం, దాన్ని పట్టుకోవడానికి సమగ్రమైన మిషనరీ కానీ, లేదంటే విధానాలు కానీ, టెస్టింగ్లు కానీ, టెస్టింగ్ మెథడ్స్ కానీ ఎక్కడ ఎవరికి తెలియకపోవటం. అంటే ఒకటేనండి, ఒక డైరీ నడవాలి అంటే ఆ డైరీలో చాలా విభాగాలు పనిచేయాలి. ఇప్పుడు ల్యాబ్ quality విషయంలో చాలా రకాల కెమికల్స్ యూజ్ చేయాలండి. యూజ్ చేయాలన్నప్పుడు అక్కడ ఒక క్వాలిఫైడ్ పర్సనే సరిపోయి. ఒకప్పుడు ఏంటంటే సత్యకాలం రోజులు ఉండేవి. ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం సత్యకాలం రోజుల్లో ఏంటంటే రైతు పాలు పోసేవాడు తీసుకొచ్చి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ చెక్ చేసేవాళ్ళు. ఇవాళ మా డైరీలో పాలు చెక్ చేయాలంటే పాలు, తర్వాత పాలు చిక్కదనము, ఫ్యాటు, కొవ్వు పదార్థం, తర్వాత యూరియా, తర్వాత స్టార్చి, తర్వాత వాటరు, వాటర్లో కూడా మళ్ళీ ఏ వాటర్ కలిపారో టెస్టింగ్ వచ్చింది. దాదాపుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై టెస్టులు చేయాల్సి వస్తుందండి మార్కెట్లో ఇవ్వాలంటే, యాంటీబయాటిక్ టెస్ట్తో సహా చేస్తేనే ఇవాళ మనం మార్కెట్లో మనం గ్యారంటీగా ఇవ్వగలము అనే ఒక ఇదండి.
బా
అలాంటి పరిస్థితులు మారిపోయింది కాలం.
అంటే ఇది చాలా క్రిటికల్ టాస్క్ కాబట్టి మీరు రైతులకే అవేర్‌నెస్ కల్పించడం ద్వారా స ప్రైమరీ లెవెల్‌లో దీన్ని అరికట్టవచ్చనుకుంటాను.
అంటే నేనేమంటానంటే అండి, ఎప్పుడైనా డైరీ దగ్గరికి తీసుకొచ్చేదానికంటే కూడా డైరీ దగ్గరికి తీసుకొచ్చి వాటిని పారపోసేసి ఈ ఇప్పుడు ఉంటుందండి.
ఆ! హ్మ్.
జన జనరల్గా ఎలా ఉంటుందంటే ఒక సెంటర్ నుంచి ఒక మాకు ఒక ఏజెంట్ ఉంటాడు. ఏజెంట్ ఏం చేస్తా అంటే ఒక యాభై లీటర్ల పాలు పడతాడు. వాడికి ఖచ్చితంగా తెలియదండి ఏ గేదెకి జ్వరం వచ్చింది, ఏ గేదెకి జ్వరం రాలేదు ఏందనేది తెలియదు. జనం చెప్పేవాళ్ళు కూడా లేరండి ఈరోజు. మార్కెట్లో పాలు పట్టేసామా, లేదంటే హైదరాబాద్ పంపించామా, లేకపోతే ఏదైనా డైరీకి పంపించామా, అమ్మేసుకున్నామనే కానీ చిల్లింగ్ సెంటర్లు నడిపే వాళ్ళకి కూడా పూర్తిగా quality ఏంది, మనం ఎలా చేయాలి ఏంది అని ఒక ఒక పర్మనెంట్ మెథడ్స్ ఏమీ క్రియేట్ చేసుకోలేదు ఎవరు. సరే, దానికి తోడు ఏంటంటే మార్కెట్ పరిస్థితులు బాగాలేవు, అప్ అండ్ డౌన్ రేట్స్, వాటితో పాటు అయ్యే వాటితోనే యాజమాన్యాలను సతమతం అవుతుంది. ప్రైవేట్ డైరీలు మాత్రమేనండి సతమతమయ్యే పరిస్థితుల్లో ఇంక ఈ క్వాలిటీలు ఎవరు దృష్టి పెడతాడండి, పెట్టడు. కానీ ఇక్కడ మా మేమేం చేస్తామంటే మా మనిషిని పంపించేసి ఒక ఏజెంట్ తోటి ఒక ఏజెంట్ తో మాట్లాడి అక్కడున్న రైతులతోటి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఆ అవేర్నెస్ ఎలా క్రియేట్ చేస్తామంటే, మీరు ఈ మేత మేపాలి, ఇంత గడ్డేయాలి, ఇలా. లేదు ఎవరినైనా ఒక వెటర్నరీ డాక్టర్ తోటి, మా బ్రదరు వెటర్నరీ అనండి, అతనితోటి వాళ్ళకి ఇప్పుడు ఒకటండి, మనం చెప్పేదానికంటే కూడా దాంట్లో ఎక్స్పర్ట్స్ ఎవరున్నారో వాళ్ళతో ఒక చిన్న మీటింగ్ లాగా కండక్ట్ చేస్తే అప్పుడు వినే విధానం వేరు ఉంటుందండి. తర్వాత ఈ యాంటీబయాటిక్స్, జ్వరం జన జ్వరం తగిలిందండి, అది తప్పేం కాదు, కాకపోతే వాళ్ళకి తెలియకపోవడం వల్ల పోస్తారండి. ఆ యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ చేయటం, చేసినప్పుడు వాటిని సపరేట్ చేయటం, అప్పుడు ఏమైందంటే అండి, విలేజ్ లెవెల్లోనే ఐడెంటిఫికేషన్ జరిగినప్పుడు ఒక లీటరు రెండు లీటర్ల పాలతోనూ అక్కడ వెళ్ళిపోయిద్ది అది.
గా
అదే కనుక డైరీ దాకా తీసుకొస్తే యాభై లీటర్లు వంద లీటర్లు పాలు పాలు పోయాలండి.
అబ్బా! గా అదే గాలికుంటు సమస్యొస్తే ఒకవేళ మాస్టైటిస్ ప్రాబ్లమ్ ఉంది. అవి వీళ్ళు చూసుకోకుండా రాత్రి పూట లైట్లు లేవు. అప్పుడు పరిస్థితులు ఏంటి? అదెలా గుర్తిస్తారు?
అంటే ఒకరోజు అదేనండి నేను అంటుంది, ఒకరోజు అర రోజు అయితే దానికి ఏమవుతుందంటే మేము డైరీ దగ్గరే పట్టుకుంటాం, డైరీ దగ్గరే పట్టుకుంటాం, నలభై లీటర్లు యాభై లీటర్ల క్యాన్ని పారబోసేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
పారబో నలభై లీటర్లు ఒక క్యాన్కి ఫార్టీ లీటర్స్ వస్తాయి. ఆ ఫార్టీ లీటర్ వరకే డ్యామేజ్ జరిగిద్ది.
ఆ!
కానీ తెల్లారు ఏం చేస్తాం, ఆ డైరీకి ఆ సెంటర్ ఎవరైతే ఉందో వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాం, మీ దగ్గర ఏదో ప్రాబ్లం ఉంది.
ఓకే.
సరే, ఏ వ్యాధి వచ్చినా అండి ఫస్ట్ ఇంజెక్ట్ చేయకముందు పోసినా ఏమీ కాదు, ఇంజెక్ట్ చేసిన తర్వాత దానికి ఏదైతే డిసీజ్ వచ్చిందో ఆ డిసీజ్కి వాడు యాంటీబయాటిక్ ఇస్తాడు.
ఓకే. ఆ! ఓకే.
ఆ యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు మాత్రమే దాని మీద మనం ఎఫెక్ట్ అయిద్దండి మిల్క్లో అది.
ఓకే. ఎఫెక్ట్ హ్మ్.
అందువల్ల మనం ఆ చర్యలన్నీ తీసుకుంటున్నాం ఇప్పుడు.